అని మీరు ఎలాగైనా కానీ కలెక్టర్ అవ్వాలని ఒక లక్ష్యాన్ని పెట్టుకుని ముందుకు వెళ్ళారనేటటువంటి ఒక ప్రచారం వినిపిస్తుంది. మరి ఎందుకని ఆ లక్ష్య సాధన దిశగా అడుగులు పడలేదు?
మొదటి నుంచి కూడా సేవ అనేది బాగా బలమైన ఆలోచన అండి నాకు. ప్రజలకు ఏదైనా చేయాలి, నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఏదైనా చేయాలి అనేది మొదటి నుంచి ఉండేది. మేము ఇక్కడ ఒక దశాబ్ద కాలంగా ఉంటున్నాం. వచ్చినప్పటి నుంచి కూడా సంస్థ ద్వారా ఎంతోమందికి ఉపాధిని కల్పించాం. ట్రస్ట్ ద్వారా వందలాది పిల్లలకి ఉచిత వైద్యాన్ని కల్పించాం. నిన్న మొన్నే ఏర్పాటు చేసుకున్నా కూడా ఉచిత వైద్య శిబిరాల ద్వారా కొన్ని వేల మందికి ఉచిత వైద్యాన్ని అందిస్తున్నాం, అందించాం. అప్పటికి రాజకీయం అనేది ఆలోచన లేదు. మా స్వతహా స్వలక్షణమే ప్రజాసేవ చేయడం. మాకు అయినంతలోనే ఎంత చేయాలో అంత చేస్తూ వచ్చాం. అయితే ఇలాంటి ఒక అవకాశం అదృష్టంగా భావిస్తున్నాను. ఇంతమందికి విస్తృతంగా సేవ చేయగలిగే ఒక అవకాశం రావడం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను.